కన్యా రాశి వారికి ఈ రాశిలో కుజగ్రహ సంచారము, వ్యయస్థానంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, లాభస్థానంలో శుక్రగ్రహ సంచారము, దశమ స్థానంలో గురుగ్రహ సంచారము, ఆరింట రాహుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. పాత కార్యక్రమాలలో కూడా కాస్తంత ఆలోచనలు మీ ప్రవర్తన విధానాన్ని మార్చి మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైనటువంటి వస్తువుల విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. మీ వస్తువులను ఎవరికి ఇవ్వవద్దు, ఎవరి వస్తువులను మీ దగ్గర ఉంచుకోవద్దు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. కొన్ని సందర్భాలలో ఎదురుగుండా ఉన్నటువంటి వస్తువులు కూడా కనిపించక కాస్తంత అభద్రతా భావానికి, భయానికి నిందల పాలయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగరీత్యా మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయగలుగుతారు. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. మంచి చదువు ఉన్నప్పటికీ, ఎంతగానో ప్రయత్నం చేస్తున్నప్పటికీ నిరాశ ఎదురవుతున్న వారు ఈ మహాళయ పక్షాలలో అవకాశం ఉన్నంత మేరకు మీ శక్తి సామర్థ్యాల కొలది పితృదేవతల ప్రీత్యర్థం స్వయం పాకం ఇచ్చి ఆశీర్వచనం పొందండి. తద్వారా శుభ ఫలితాలను పొందగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో కాస్త వెనకడుగు వేయవలసిన పరిణామాలు చోటు చేసుకుంటాయి. సరైన సమయానికి వాళ్ళు సరైన విధంగా లేకపోవడం వలన ఆరోగ్యరీత్యా మార్పులు కావచ్చు, ప్రవర్తన రీత్యా మార్పులు కావచ్చు. ఇందుమూలంగా మీరు అనుకున్నవి మీరు ప్రవేశపెట్టలేకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. పిల్లల విషయంలో మాత్రం తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏది ఏమైనప్పటికీ 10 రోజులు, నెల రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా వాళ్ళ ఆమోద ముద్ర పడ్డ తర్వాత మాత్రమే మీరు నిర్ణయం తీసుకుంటే అన్ని విధాలా మంచిది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ విషయ వ్యవహారాలలో మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాలలో మీరు పార్టిసిపేట్ చేయగలుగుతారు. తద్వారా మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. పితృదేవతల కార్యక్రమాలను నిర్వహించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొన్ని విశేషమైనటువంటి దాన ధర్మాది కార్యక్రమాలను మీ ద్వారా, మీ కుటుంబ సభ్యుల ద్వారా జరిపించగలుగుతారు. అయిన వాళ్ళలోనే ఒకళ్ళతోటి ఘర్షణ పూరితమైన వాతావరణం ఏర్పడవచ్చు. అంటే మీ స్వలాభానికి మీకున్నటువంటి మంచి పేరుతోటి మీకు రావాల్సిన వాటా కన్నా అధిక శాతం పొందారని, వాళ్ళకేదో మీ వల్ల నష్టం కలిగిందని, ఈ రకమైనటువంటి సమస్యల రీత్యా, ఒపీనియన్స్ రీత్యా ఘర్షణ పూరితమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగ సంబంధమైన విషయాలలో కాస్తంత చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు పనులు చేసినప్పటికీ పనులు చేయలేదని, సరిగ్గా చేయటం లేదని, అది అప్ టు the mark లేదని విమర్శలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది కేవలంగా ఇంటెన్షనల్ గా జరుగుతున్నటువంటి విధంగానే తప్పించి యథార్థంగా మాత్రం ఉండకపోవచ్చు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించి తీర్థ ప్రసాదాలను స్వీకరించండి. సాయంత్రం వేళ గుగ్గిలంతో దైవికం పొడితో ధూపం వేయండి. ప్రత్యేకంగా రాత్రులు సరిగ్గా నిద్ర పట్టక ప్రధానమైనటువంటి సమస్య ఏమీ లేనప్పటికీ ఆలోచనలు ఎక్కువగా ఉండి ఇతరితర కారణాల వలన ఈ యొక్క నిద్రభంగం తరచుగా వాటిల్లుతున్నప్పుడు సాయంత్రం వేళ ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా గాని లేదా దుర్గాదేవి స్తోత్రాన్ని గాని వినండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. క్రమేణా ఈ పరిస్థితుల్లో నుంచి బయటపడగలుగుతారు.